నూతన సంవత్సర వేడుకలు జరుగుతున్న తరుణంలో అర్ధరాత్రి వెంకటాచలం టోల్ ప్లాజా నుండి మనుబోలు వరకు ఎస్పీ తిరుమలేశ్వర్ రెడ్డి స్వయంగా ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో తానే స్వయంగా కారులో అక్రమంగా తరలిస్తున్న మద్యాన్ని పట్టుకుని చట్టపరమైన చర్యలకు ఆదేశాలు జారీ చేశారు. అనంతరం ఆయన వెంకటాచలం టోల్ ప్లాజా నుండి మనుబోలు వరకు ఉన్న డాబాలను తనిఖీ చేసి ఎక్కడా అక్రమ మద్యం ఉండకూడదని, నిర్ణీత సమయాల్లో డాబాలను క్లోజ్ చేయాలని ఆయన తగిన ఆదేశాలు జారీ చేశారు.
వెంకటాచలం టోల్ ప్లాజా నుండి మనుబోలు వరకు అర్ధరాత్రి ఆకస్మిక తనిఖీలు చేసి వాహనాలలో అక్రమ రవాణా, ఢాబాల నిర్వహణ సమయాలు, అక్రమ మద్యం అమ్మకాలను ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి పరిశీలించారు. కారులో తరలిస్తున్న అక్రమ మద్యాన్ని స్వయంగా పట్టుకుని చట్ట ప్రకారం తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. ముమ్మరంగా వాహన తనిఖీలు నిర్వహిస్తూ అణువణువు క్షుణ్ణంగా సోదాలు నిర్వహించి అక్రమ రవాణాను నియంత్రించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. వెంకటాచలం టోల్ ప్లాజా వద్ద పోలీసులు ఎస్ఈబి అధికారులతో కలిసి కార్లు, బస్సులు, ఇతర వాహనాలు తనిఖీ చేసి అనుమానిత వ్యక్తులను ప్రశ్నించి వారి యొక్క చిరునామా, పూర్తి వివరాలు, వేలిముద్రలు సేకరించారు. అనంతరం మనుబోలు వరకు ఉన్న డాబాలను ఎస్పీ ఆకస్మికంగా తనిఖీ చేసి నిర్వాహకులకు పలు హెచ్చరికలు జారీ చేశారు. డాబాలలో అక్రమ మద్యం అమ్మకాలు ఉండరాదని, నిర్ణయించిన సమయానికే డాబా మూసివేయాలని ఆదేశాలిచ్చారు. రాత్రిపూట తిరిగే వాహనదారులను అప్రమత్తం చేస్తూ హైవేపై వాహనాలు వేగాన్ని తగ్గించడానికి ఫేస్ వాష్ కార్యక్రమాన్ని ఆయన పరిశీలించారు. ట్రిపుల్ రైడింగ్, మైనర్ డ్రైవింగ్ చేసేవారిపై స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని అధికారులకు ఆదేశాలిచ్చారు. ట్రిపుల్ రైడింగ్, మైనర్ పిల్లలు వాహనాలను నడపడమే ప్రమాదాలకు ప్రథమ కారణమని తెలిపారు. వాహనదారులు సీటు బెల్ట్ ధరించకపోవడం, అతివేగం, triple riding, minor driving, overloading, drunk and drive, cell phone driving, auto side sitting, defective number plates, అనధికారిక పార్కింగ్ మొదలైన ఉల్లంఘనలకు చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. అక్రమ రవాణా, ఎటువంటి చట్టవిరుద్ధ అసాంఘిక కార్యకలాపాల గురించి సమాచారాన్ని టోల్ ఫ్రీ నెంబర్ డైల్ 112 ద్వారా కానీ లేక స్థానిక పోలీసులకు సమాచారం కానీ అందించాలని విజ్ఞప్తి చేశారు.